ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పబోతున్నారంటే, ఈరోజు ప్రత్యేకత ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఈరోజు బాబాగారికి ఎంతో ఇష్టమైనటువంటి గురువారం రోజు. ఈ గురువారం రోజున తనకెంతో నచ్చినటువంటి ఇష్టమైనటువంటి ఈ రోజున తనకిష్టమైన బిడ్డలకేమిస్తున్నారో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. తను ఎంతగానో అభిమానించేటువంటి, తను ఎంతగానో ప్రేమించేటువంటి తన బిడ్డలకు బాబాగారు ఏమివ్వబోతున్నారో, వారి భవిష్యత్తు కోసం ఏం చేయబోతున్నారో, ఏం చెయ్యబోతున్నానని మనకు చెప్పబోతున్నారో ఆ తండ్రి మాటలలోనే ఈరోజు సందేశంలో వినబోతున్నామండి. అయితే ఈ గురువారం రోజు ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా శుభవార్తే అందాలని, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన బాబా గారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈరోజు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈ గురువారం రోజు నిన్నెంచుకున్నానమ్మా. ఈ గురువాక్కు వినుబిడ్డ, అస్సలు వదులుకోవద్దు. కేవలం నీకోసమే ఈ వార్త తెచ్చాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు తను ఎంచుకున్నటువంటి కొంతమంది బిడ్డల కోసం ఈరోజు ఈ వార్తను తీసుకొచ్చారండి. అయితే ఈరోజు బాబాగారు ఈ సందేశంలో చెప్పేటువంటి కొన్ని లక్షణాలను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి ఈ సందేశం ఎవరి కోసం బాబాగారు చెప్తున్నారో మనకే అర్థమవుతుందండి. ఒకవేళ మన జీవితంలో అలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే, ఒకవేళ జరిగి ఉంటే, జరగబోతున్నా సరే మనకు అర్థమైపోతుంది. ఆహా, ఈరోజు బాబాగారు ఈ సందేశం నా కోసమే చెబుతున్నారు. ఇప్పటి వరకు వినుబిడ్డ, ఈ గురువాక్కు నీ కోసమే అని బాబాగారు నా కోసం మాత్రమే చెప్పారు. ఇది నేను తప్పకుండా వినాలి, బాబాగారు చెప్పింది చెయ్యాలి అని మనకు అర్థమైపోతుంది. అయితే ఆలస్యం చేయకుండా బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తారంటే, తల్లి, నీ వల్ల అయిన ప్రతి పని, ప్రతి ప్రయత్నం చేస్తూనే ఉన్నావమ్మా. గెలుపు కనిపించే ప్రతి దారిలో వెళుతూనే ఉన్నావు. నాకు ఎప్పటికైనా గెలుపు వస్తుంది అనే మనోధైర్యంతో, నీ సాయి మీద నమ్మకంతో, ముఖ్యంగా నీ సాయి మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. నిజమేనా? నేను చెప్పింది నిజమేనా తల్లి? అలాంటి నీకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వృధా అయిపోతున్నాయని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా.
ఆ బాధ దిగమింగుకోలేకపోతూ ఉన్నావు. ఎందుకంటే నువ్వు కష్టపడుతున్నావమ్మా. ప్రతి దారిలో నడుస్తూనే ఉన్నావు, గెలుపు వెంట పరిగెడుతూనే ఉన్నావు. ఇదిగో అందిపోతుంది అనే సమయంలో అది నీకు చేతికందకుండా పోతూ ఉంది. ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఎవరైనా సరే బాధపడతారు, కృంగిపోతారమ్మా. చూడు తల్లి, మళ్ళీ ఆ పనిని మొదలు పెడితే మొదటికి వస్తుందేమో అనే ఆలోచన కూడా నీలో ఉంది కదా. అయ్యిందేదో అయిపోయింది, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడదాము అంటే ఆ తరువాతైనా విజయం వస్తుందో లేదో అన్న సందేహం కూడా నిన్ను వెంటాడుతూ ఉంది. ఇదే కదా తల్లి నీ మనసుని బాధ పెడుతున్న సంఘటన. అది జరుగుతుందా లేదా అన్న సందేహంలోనే ఉన్నావు కదా. ఆ భయమే నిన్ను జీవితాంతం బాధ పెడుతూ ఉంది. నీ మనసు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటుందమ్మా. నీ బాబా చెప్తున్నవన్నీ నిజమే కదా తల్లి, ఇవన్నీ నీ జీవితంలో జరుగుతూనే ఉన్నాయి కదా. అయితే ఈ సందేశం నేను నీకోసమే తీసుకొచ్చాను బిడ్డ. చూడమ్మా, నువ్వెప్పుడూ ఆలోచిస్తూ నా దగ్గరకు వచ్చి నా ప్రశ్నలన్నింటికీ సమాధానమివ్వు తండ్రి అని నా పాదాల చెంత చేరావు. నీకు నువ్వుగా నా దగ్గరకు రాలేదు తల్లి. ఈ విషయం నువ్వు గుర్తించుకో. నేను నువ్వు నా దగ్గరకు రావాలని నిర్ణయించాను కాబట్టి, నా బిడ్డ నా కాళ్ళ దగ్గరికి వచ్చి తన బాధలు చెప్పుకోవాలని నిశ్చయించాను కాబట్టే నువ్వు నా దగ్గరకు వచ్చావు. నేను నిన్ను నా బిడ్డగా స్వీకరించాను కాబట్టే నువ్వు నా దగ్గరకు వచ్చావు. అర్థమవుతుందా? నేను నిన్ను ఎంచుకున్నాను తల్లి. నువ్వు నా బిడ్డగా నేను స్వీకరించాను. నన్ను నువ్వు పూజించేలా నేను చేసుకున్నాను. ఇవన్నీ నేను చేశాను. నీకు నువ్వుగా ఏదీ చేయలేదు. ఎందుకంటే నిన్ను నడిపించేదే నేను బిడ్డా. నువ్వు నా కనుసన్నల్లోనే ఉంటావమ్మా. నువ్వు ఎటువంటి పరిస్థితులలోనైనా సరే తల్లి, నా కంటి చూపు దాటి ఎక్కడికి వెళ్ళలేవు. చూడమ్మా, నీకు ప్రతి గురువారం ఏదో ఒక వరం ఇస్తూనే ఉన్నాను తల్లి. అందుకే ఈ గురువారం కూడా నీ ముందుకు వచ్చాను. నేను ముందే చెప్పాను కదా, ఈ వాక్కు కేవలం నీకోసమే అని. ఈరోజు నీకు ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. ఎప్పుడూ కూడా నీ కష్టం ఊరికే పోదు, నీ ప్రయత్నం వృధా కాదు. ప్రయత్నిస్తూ ఉండు తల్లి, తప్పకుండా నీకు ఫలితం దక్కుతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి బిడ్డ. అవి వారి కర్మానుసారం జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం అవడానికి కూడా కారణం అదే. బాధపడకు, తప్పకుండా నీ పనులన్నీ పూర్తవుతాయమ్మా. వాటి వలన నీకు మంచి ఫలితం కూడా వస్తుంది.
నువ్వు చేసే మంచి పనుల వలనే అది సాధ్యమవుతుంది. నువ్వు చేసే మంచి పనులపైనే నీ జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. నువ్వు కొన్ని తెలియక చేసిన తప్పుల వలన ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తున్నావు బిడ్డ. ఇది ఇలానే జరగాలి అని నీకు ముందే నిర్ణయించబడింది. ఎవ్వరూ కూడా దీన్ని మార్చలేరు. చూడమ్మా, కర్మను తప్పించుకోవడం భగవంతునికే సాధ్యం కాలేదు. కానీ నువ్వు తెలియక చేసిన తప్పులు కాబట్టి నేను నిన్ను క్షమిస్తాను తల్లి. వాటి నుండి బయటపడే మార్గం నేను చూపుతాను. నువ్వు ఏదీ కూడా కావాలని చేయలేదు, ఆ విషయం నాకు తెలుసు. అందుకే తల్లి, ఈరోజు నీ కోసం ఈ శుభవార్తను తీసుకొచ్చాను. నువ్వు దేని గురించి ఆలోచించకు బాబా, నేను చాలా తప్పులు చేసేశాను, కానీ అవేవీ కూడా నాకు తెలిసి తెలిసి చేసినవి కావు తండ్రి అని దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు బిడ్డ. ఎవరి మనసులో అయితే ప్రేమ అభిమానంతో నిండి ఉంటుందో వారి మనసులోనే దుఃఖం, చేదు చేరిపోతుంది. ఎందుకంటే వారు జరిగిపోయిన తప్పుల గురించి పశ్చాత్తాపపడతారు. దానివలనే వారికి దుఃఖం, దానివలనే వారికి బాధ. కానీ బిడ్డ, ఇక నువ్వు బాధపడాల్సిన పని లేదమ్మా. నీ వల్ల ఎవరికైతే చెడు జరిగిందో, నువ్వు ఎవరికైతే హాని తలపెట్టావో, నీకు తెలియకుండా ఎవరైతే నీ వల్ల బాధపడ్డారో వారందరికీ నేను న్యాయం చేస్తాను. వారందరికీ అద్భుతమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఇక నీకు సంతోషమేగా తల్లి. ఇక నువ్వు చేసిన చిన్న చిన్న తప్పుల గురించి నువ్వు ఆలోచించకు. అవి నీకు తెలియకుండా జరిగిపోయాయి కాబట్టి నిన్ను నేను క్షమించేశాను తల్లి. ఇక నువ్వు బాధపడకు. నువ్వు అనుభవించిన చిన్న చిన్న కష్టాల కారణంగా నీ కర్మఫలాల నుంచి నువ్వు బయటకు వచ్చేసావు బిడ్డ. చూడమ్మా, నీకు అర్థమవుతుందా నేను ఎవరి గురించి చెబుతూ ఉన్నాను, ఎవరిని క్షమించేశానని చెబుతూ ఉన్నానో నీకు అర్థమవుతుందా తల్లి? ఇంకెవరు బిడ్డ, ప్రేమ అభిమానంతో నిండిన మనసు కలిగిన నా ప్రియమైన బిడ్డ గురించే, నీ గురించే తల్లి. నిజమే బిడ్డ, నీ మనసులో అభిమానం నిండుగా ఉంటుంది. బాధపడే వారిని చూస్తే నీ మనసు తల్లడిల్లిపోతుంది కదా, అదే ప్రేమంటే. నీ మంచి మనసు వలనే నేను నీతో మాట్లాడుతున్నానమ్మా. అందుకే ఈరోజు నిన్ను ఎంచుకున్నాను.
ఎవరి ముందు కూడా చేతులు చాచడం నీకు నచ్చదు కదా తల్లి. కానీ నా దగ్గరకు వచ్చి చేతులు చాచి బాబా నాకు అది కావాలి, ఇది కావాలి అని నన్ను అడుగుతూ ఉంటావు. నాకు ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా అమ్మా. ఎందుకంటే ఎవ్వరి దగ్గరా చేతులు చాచని నా బిడ్డ నా ముందు చాచి అడుగుతుంది అంటే నేనంటే తనకు ఎంత అభిమానం, నేనంటే నా బిడ్డకు ఎంత అక్కర. నన్ను ఒక తండ్రి స్థానంలో ఉంచి పూజించుకుంటుంది కాబట్టే నా దగ్గర తను ఏదైనా సరే మొహమాట పడకుండా అడుగుతుంది. అడిగి తనకు కావలసింది తీసుకుంటుంది. చూడమ్మా, నువ్వు అలా నన్ను అడుగుతూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది బిడ్డ. నిన్ను నా బిడ్డగా సొంతం చేసుకున్నానమ్మా నేను. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు తల్లి. నీకు కావలసినవన్నీ, నీకు కావలసిన ప్రతీదీ జవిరి మరీ ఈ తండ్రి నీ చేతిలో పెడతాడమ్మా. అతిగా కాకుండా అవసరమైనవి మాత్రమే అడిగే నా బిడ్డని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాంటి నిన్ను నా ప్రాణంలా చూసుకుంటాను తల్లి. నిన్ను మంచి స్థానంలో నిలబెట్టి నీకైన సామ్రాజ్యాన్ని నేను సృష్టిస్తాను. అవన్నీ కూడా నీకు అతి త్వరలోనే దక్కుతాయమ్మా. ఇక నీ ఎదుగుదల ఎలా ఉంటుందో తెలుసా బిడ్డా? ఆకాశంలో నక్షత్రాలలాగా ప్రకాశవంతంగా ఉంటుంది. నీ సంతోషంలోనే నా ఆనందం ఉంది తల్లి. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైందో కదా. ఆ నవ్వుని నేను నీకు తిరిగి పరిచయం చేస్తాను. నువ్వు నన్ను అడిగిన ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను తల్లి. ఇక నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా? అంతా నా బాబా చూసుకుంటారు అని సంతోషంగా ఉండటమే. ఈ ఒక్క పని చేయి తల్లి చాలు, మిగతాది నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినట్లు తన బిడ్డలు ఎవరైతే తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారంటే అది ఎవరైనా చేస్తారు. కొంతమంది కావాలని పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టాలని తప్పులు చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది అలా కాదు, వారికి తెలియకుండానే ఏదో ఒక తప్పు జరిగిపోతుంది. ఆ తప్పు వలన ఎవరో ఒకరు బాధపడుతూ ఉంటే వీళ్ళ మనసు తల్లడిల్లిపోతుందండి. అది వారికి తెలియకుండానే జరుగుతుంది, కానీ వాళ్ళు దానిని జీర్ణించుకోలేరు. నా వల్ల, నా కారణంగా ఒకరు బాధపడుతున్నారని అటు అలాంటి మనసు ఎవరికైతే ఉంటుందో, అలా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా అండి? మిమ్మల్ని నేను క్షమించానని చెప్పడమే కాదు, మిమ్మల్ని క్షమించడంతో పాటు మీ వల్ల ఎవరైతే బాధపడ్డారో వారికి కూడా ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాను తల్లి. ఇది నీకు సంతోషమే కదా బిడ్డ అని బాబాగారు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారండి.
ఎంత గొప్ప అదృష్టమో కదా. అలాంటి మనసు ఎవరికైతే ఉంటుందో వారు చాలా సెన్సిటివ్గా ఉంటారండి. ఒక చిన్న తప్పు వాళ్ళ వల్ల జరిగిందంటే వాళ్ళు తట్టుకోలేరు. దాని గురించే ఆలోచిస్తూ ఇక ఏ ప్రాబ్లం లేకపోయినా సరే అదే ఒక పెద్ద ప్రాబ్లం అయిపోతుంది వాళ్ళకి. వాళ్ళు దాన్ని మర్చిపోలేరు. నా వల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారు, నాకు తెలిసి చేసినా తెలియక జరిగినా సరే నే నా వల్ల నా కారణంగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారని వాళ్ళు అసలు నిద్ర కూడా పోరు. అలాంటి మనస్తత్వం ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు బాబాగారు ఈ విధంగా హామీ ఇస్తూ ఉన్నారు. ఇక మీరు సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ వల్ల ఎవరైతే బాధపడ్డారో, వాళ్ళు ఎంతైతే నష్టపోయారో దానికి రెట్టింపు బాబాగారు వాళ్ళకి అందిస్తారండి. ఎందుకంటే మీ మనం అందరం కూడా బాబాగారి బిడ్డలమే. మనం తప్పు చేస్తే బాబాగారు చేసినట్టే ఫీల్ అవుతారండి. మన వల్ల తెలియక జరిగిన తప్పుకి ఆ తండ్రి శిక్ష అనుభవిస్తూ మన వల్ల ఎవరైతే బాధపడ్డారో వాళ్ళకొక మంచి జీవితాన్ని ప్రసాదించి ఆ పాపకర్మల నుంచి మనల్ని బయటపడేస్తారు. ఎంత గొప్ప అదృష్టమో కదా. ఇలాంటి మనస్తత్వం కలిగిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక దేని గురించి ఆలోచించవద్దు. మీ తప్పులన్నీ కూడా క్షమించేశారు బాబాగారు. అదేవిధంగా మీ వల్ల ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళ జీవితాన్ని కూడా బాగు చేశారు. మీరు ఇక ఆ విషయాన్ని మర్చిపోయి మిమ్మల్ని ఆనందంగా ఉండమని మాత్రమే బాబాగారి కోరుకుంటున్నారండి. మీరు ఆనందంగా ఉంటే చాలు, మిగతావన్నీ నేను చూసుకుంటాను. మీకు కావలసిన ప్రతీదీ మీకు చేరుస్తాను. ఎందుకంటే ఇలాంటి మంచి మనసున్నటువంటి బిడ్డలు చాలా తక్కువగా ఉంటారమ్మా. మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. మీ సంతోషంలోనే నా ఆనందం ఉందని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. మరి ఫ్రెండ్స్, ఈ సందేశం మొదలు పెట్టేటప్పుడే చెప్పాను. ఈ సందేశం విన్న తరువాత బాబాగారు ఈ సందేశాన్ని నా కోసమే చెప్పారు అని ఎవరికైతే అనిపిస్తుందో, ఎవరికైతే ఈ బాబాగారు ఈ సందేశంలో చెప్పినటువంటి ఈ మనస్తత్వం ఉంటుందో వాళ్ళెవరో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. మీ మనస్తత్వం ఇలానే ఉంటే, పక్క వాళ్ళు బాధపడటం మీకు నచ్చకపోతే, మీ ద్వారా ఎవరైనా ఇబ్బంది పడితే మీరు దానిని జీర్ణించుకోలేకపోతే, ఈరోజు ఈ సందేశం సాక్షాత్తు మీకోసమే. బాబాగారు మీకోసమే వచ్చారండి. ఈ సందేశాన్ని వెంట పెట్టుకుని నా బిడ్డ బాధని తీర్చాలని స్వయంగా ఆ తండ్రి దిగి వచ్చి చెప్పారు. ఇక మీ బాధనంతా పక్కన పెట్టండి, సంతోషంగా ఉండండి. సాక్షాత్తు ఆ తండ్రే మీకోసం ఈ వాక్కుని తీసుకొచ్చానని చెబుతూ ఉన్నారు. ఆ తండ్రే దిగి వచ్చి నా బిడ్డ సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదని ఆయనే చెప్తూ ఉన్నారు. దీనికంటే గొప్పమైనటువంటి విషయం ఏది ఉండదండి. అలాంటి బిడ్డల జీవితం తరించిపోయినట్టేనండి. ఎందుకంటే సాక్షాత్తు ఆ సాయినాథుని ఆయన పాద ధూళి సోకితే చాలు మా జన్మ ధన్యమైపోతుంది అనుకునే వాళ్ళు కోట్ల మంది ఉంటారు. అలాంటి తండ్రి దిగి వచ్చి, బిడ్డా నువ్వే నాకు ముఖ్యం, నీ సంతోషం కంటే నాకు ఏదీ కూడా ముఖ్యం కాదమ్మా అని బాబాగారు చెప్తూ ఉన్నారంటే అలాంటి బిడ్డలు పెట్టి పుట్టి ఉంటారండి. బాబాగారి మనసుకి దగ్గరయ్యారంటే, ఆ తండ్రే నువ్వు నా బిడ్డవి అని చెప్పుకున్నారంటే వాళ్ళు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉంటారండి. ఈ సందేశం పూర్తిగా విన్న తరువాత మీకు అర్థమై ఉంటుందండి. ఒకవేళ బాబాగారు ఈ సందేశం మీకోసమే చెప్పి ఉంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇక మీరు దేని గురించి ఆలోచించవద్దు. ఇంతకంటే అదృష్టం ఇక ఏదీ ఉండదు. మీకంటే గొప్పవారు ఇక ఎవ్వరూ ఉండరు. మీకంటే అదృష్టవంతులు నలుమూలల ప్రపంచంలో జల్లెడ పట్టినా ఎవరూ ఉండరండి. ఎందుకంటే మీరు బాబా గారికి అత్యంత ప్రియమైన బిడ్డలు. ఇక దేని గురించి ఆలోచించకుండా మొత్తం భారం బాబా గారి మీద వేసేసి మీరు ప్రశాంతంగా ఉండండి. మిగతా అంతా ఆ తండ్రి చూసుకుంటారు. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది మన బాబా గారి భక్తులకైతే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.